Welcome to Mega9 TV. నేను దేవా. Telangana ముఖ్యమంత్రి సీఎం Revanth Reddy అయితే దావోస్ పర్యటనను విజయవంతంగా ముగించుకొని అయితే తిరిగి హైదరాబాద్ అయితే చేరుకున్నారు. ఈ నేపథ్యంలో అంటే దావోస్ పర్యటనలో మునుపెన్నడూ లేని విధంగా Telangana ముఖ్యమంత్రి Revanth Reddy అయితే 1,78,000 కోట్లకు పైగా 1,78,000 కోట్లకు పైగా పెట్టుబడులను అయితే సాధించినట్టు చరిత్ర నెలకొల్పారు. ఈ నేపథ్యంలో అంటే ఇదే విషయంపై అయితే కనుక పెట్టుబడులు చూసి కడుపు మంట వాడండి ENO, ENO ఆన్ కడుపు మంట గాన్ అనే హోర్డింగ్స్ అయితే మాత్రం హైదరాబాద్లోని గచ్చిబౌలి అలాగే హైటెక్ సిటీ IT sector ఏరియాల్లో అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా అటు అయితే ఫ్లెక్సీలు అయితేనేమి అలాగే హోర్డింగ్స్ అయితేనేమి దర్శనమిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అంటే BRS నేతలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితేనేమి అలాగే మాజీ IT శాఖ మంత్రి KTR అయితేనేమి వీరిద్దరి పేర్లతో అంటే వీళ్ళిద్దరి ఫోటోలను ముద్రించి అలాగే వీళ్ళిద్దరి ఫోటోల మధ్యలో ఈనో ప్యాకెట్ని పెట్టి మాత్రం Congress నేతలు అయితే ఈ హోర్డింగ్స్ను ఏర్పాటు చేశారు. ఇదే విషయంపై కనుక BRS నేతలు అలాగే అగ్రనేతలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మనం ఒకసారి కనుక హోర్డింగ్స్ను పరిశీలించినట్లయితే పెట్టుబడులు చూసి కడుపు మంట వాడండి ENO, ENO ఆన్ కడుపు మంట గాన్ అనే హోర్డింగ్స్ అయితే వెల్లువెత్తాయి. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ దావోస్ పర్యటనకు Telangana కైతే మంచి పేరు ప్రఖ్యాతులు సాధించిందనే చెప్పాలి. దావోస్ పర్యటనలో మునుపెన్నడూ లేని విధంగా అటువైపు Telangana ముఖ్యమంత్రి Revanth Reddy అయితేనేమి అలాగే IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు అయితేనేమి వీరిద్దరూ కలిసి బృందంతో కలిసి దావోస్ పర్యటనలో దాదాపు 4-5 రోజుల పాటు పర్యటనలో కనుక 1,78,000 కోట్లకు పైగా పెట్టుబడులు సాధించి చరిత్రకెక్కారనే చెప్పాలి. ఇదే నేపథ్యంలో ఇదే విషయంపై Congress పార్టీ ఎమ్మెల్సీ బాల్మూరి వెంకట్ కూడా స్పందించారు. పెట్టుబడులు చూసి BRS నేతలు కడుపు మండుతుందని అలాగే ఈనో ప్యాకెట్ను వాళ్ళకు కొరియర్ చేసినట్లు కూడా ప్రెస్ మీట్ పెట్టి అయితే వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం నుంచి కనుక మనం పరిశీలించినట్లయితే హైదరాబాద్ అంటే ప్రజలు రద్దీగా ఉండే ఏరియాల్లో అటువైపు హైటెక్ సిటీ అయితేనేమి మరోవైపు గచ్చిబౌలి అలాగే IT sector ఏరియాల్లో కనుక ఈ హోర్డింగ్స్ అలాగే ఈ ఫ్లెక్సీలు కనుక దర్శనమిస్తున్నాయి. ఈ ఫ్లెక్సీల విషయంపై కనుక BRS నేతలు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాకెందుకు కడుపు మంట, Telangana రాష్ట్రానికి అభివృద్ధి చేకూరితే అదే మంచిది కదా అని వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా ఇటువైపు Congress నేతలు మాత్రం ఇలాంటి ఫ్లెక్సీలు పెట్టి BRS నేతలను అయితే మనక విమర్శిస్తున్నారు. అదేవిధంగా అంటే ఫ్లెక్సీల్లో కనుక KTR అలాగే కేసీఆర్ ముఖాలు కనుక చాలా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నట్లు కూడా దర్శనమిస్తున్నాయి. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ దావోస్ పర్యటనలో Congress సీఎం Telangana సీఎం Revanth Reddy కనుక మనం చూసుకున్నట్లయితే అసలు ఏ సంస్థలతో ఎలాంటి పెట్టుబడులు సాధించారన్నది కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే గేమ్ చేంజర్ లాగా రైజింగ్ Telangana కోసం రాష్ట్రానికి సీఎం Revanth Reddy బృందం పెట్టుబడులు తీసుకువచ్చారని, తాము అభివృద్ధి చేస్తుంటే BRS వాళ్ళు మాత్రం తట్టుకోలేకపోతున్నారని కూడా బాల్మూరి వెంకట అయితే ఇప్పటికే విమర్శించారు. అదేవిధంగా ఈ నేపథ్యంలోనే అటువైపు కేసీఆర్కి అలాగే KTR కి కూడా ఈనో ప్యాకెట్లు కొరియర్ చేసినట్లు కూడా ఇప్పటికే బల్మూరి వెంకట అయితే చెప్పుకొచ్చారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే BRS వాళ్ళకి జీర్ణించుకునే తత్వం పెరగడం కోసం ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నామని కూడా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట అయితే చెప్పుకొచ్చారు. అంటే ఈ ఈనో ప్యాకెట్లకు సంబంధించి దాదాపు 2 రోజుల నుంచి కూడా అటువైపు Congress నేతల మధ్య అయితేనేమి, ఇటువైపు BRS నేతల మధ్య అయితేనేమి కొంత నయా రగడైతే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు హైదరాబాద్లో రద్దీగా ఉండే ఏరియాల్లో అంటే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, అలాగే IT sector ఏరియాల్లో ఈ హోర్డింగ్స్ అలాగే ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం కనుక BRS నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి. మాకెందుకు కడుపు మంట, పెట్టుబడులు తీసుకొస్తే అని వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా అటువైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితేనేమి, అలాగే మాజీ IT శాఖ మంత్రి KTR పై కనుక పెట్టుబడులు చూసి కడుపు మంట, వాడండి ఈనో, ఈనో ఆన్ కడుపు మంట గాన్ అనే అక్షరాలతో ముద్రించిన ఈ హోర్డింగ్స్, ఫ్లెక్సీలు అయితే కనుక ఈ దర్శనమిస్తూ ఉండటంతో BRS నేతలు కనుక ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫ్లెక్సింగ్స్ అలాగే హోర్డింగ్స్ పై మాత్రం అటువైపు KTR కనుక కేసీఆర్ కనుక అయితే స్పందించాల్సిన అవసరం ఉందని కూడా BRS నేతలు అయితే చెప్పుకుంటున్నారు. మరి ఈ వివాదం ఎటువైపు దారి తీస్తుందో వేచి చూడాలంటే మరికొంత సమయం వేచి చూడాల్సిందే. కెమెరామెన్ శ్రీశైలంతో దేవా, Mega9 TV, Hyderabad.